ఆటో డ్రైవర్ల సేవలో పథకంలో భాగంగా కడప జిల్లా జమ్మలమడుగులో ఆటో కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. ముఖ్య అతిథిగా T D P incharge Bhupesh Reddy, Jammalamadugu R D O Saisri హాజరై ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. భూపేష్ రెడ్డి ఆటో నడపగా వెనకాల R T O motor vehicle inspector Ravindra Nayak, Jammalamadugu M R O Srinivas Reddy కూర్చున్నారు. పాత బస్టాండ్ నుండి ఆర్టీసీ బస్టాండ్, కన్ననూరు మోటు మీదుగా తిరిగి ఆర్టీఓ కార్యాలయానికి ర్యాలీ చేరుకుంది. సుమారు ఆరు వందల ఆటోలు ఈ ర్యాలీలో పాల్గొన్నాయి. సూపర్ సిక్స్ లో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు మరో హామీని అమలు చేసి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారని టీడీపీ ఇన్ఛార్జ్ భూపేష్ రెడ్డి అన్నారు. స్త్రీ శక్తి పథకం వల్ల ఆటో కార్మికులు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో ఆటో డ్రైవర్లకు ఏడాదికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయం చేస్తున్నట్లు పేర్కొన్నారు.
నెరవేరుతున్న మరో హామీ ఆటో డ్రైవర్ల సేవలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ కార్యక్రమాన్ని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి చేతుల మీదుగా ఈరోజు విజయవాడలో ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో కడప జిల్లా జమ్లో నియోజకవర్గంలో కూడా దాదాపు పదమూడు వందల ముప్పై మూడు మందికి ఆటో డ్రైవర్లు, కార్మికులకు ఈ పథకం వర్తించ వర్తించింది. ఇంకా ఎవరైనా ఆటో డ్రైవర్లు కానీ కార్మికులు కానీ దీంతో అర్హులై ఉండి వాళ్ళకు రాకపోతే హెల్ప్ డెస్క్ కూడా ఆర్డీఓ ప్రాంగణంలో సభాభవన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ని సంక్షేమం, అభివృద్ధి రెండు విషయాలలో పూర్తిగా సంకల్పంగా పనిచేయడం కానీ, దాంతో భాగంగానే నెరవేరుతున్నది మరో హామీ అంటూ ఆటో డ్రైవర్లకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని పదహైదు వేల రూపాయలు స్త్రీశక్తి కింద ఏదైతే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పెట్టినారో ఆ ఉచిత బస్సు ప్రయాణం పెట్టినప్పుడు ఆటో డ్రైవర్లకు ఎక్కడైనా ఇబ్బంది జరుగుతుంది, కస్టమర్స్ తగ్గుతారు అనే ఉద్దేశంతో దానికి తగ్గట్టుగా వాళ్లకు ఒక చేయూత ఇవ్వాలని చెప్పి ఈ పదహైదు వేల రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. ఇది వాళ్ళకు చేయూత ఇచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఈరోజు నారా లోకేష్ బాబు గారు కూడా మాట్లాడుతూ ఖచ్చితంగా పదహైదు వేల రూపాయలు ఇస్తూ మళ్ళా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా గ్రీన్ ట్యాక్స్ తగ్గించడం కానీ, లేకపోతే రోడ్లను మరమ్మతులను బాగా చేయడం కానీ, ఎందుకంటే ఆటోలకు మెయింటెనెన్స్ కానీ లేదా గ్రీన్ ట్యాక్స్ కానీ ఎంవీఏ ఆర్టీఓలు ఎటువంటి ఇబ్బంది కార్యక్రమాలు చేపట్టకుండా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. కాబట్టి ఇది ఒక మంచి ప్రభుత్వం, మంచి కార్యక్రమం. ఇది ఖచ్చితంగా ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. రేపు భవిష్యత్తులో కూడా ఇంకా మంచి పేరు తెచ్చుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. Thank you so much.